అడ్డా దగ్గర ఏ టైం ఇక పనులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం మేమైతే. అందరంతా యాప్లలో దానిలలో బుక్ చేస్తున్నారు పనులని. ఇగో చూడుర్రి, ఎంత మంది అవతల ఇవతల ఎంత ఖాళీ ఉన్నారు చూడుర్రి. ఓ చూడండి ఫ్రెండ్స్, ఏం చేయాలి, ఏమి చేస్తాం చెప్పండి. అడ్డ మీద పనులు లేనందుకు మీరు ఎట్లా అనుకుంటున్నారండి?
పనులు లేక దేవుని ప్రార్థిస్తున్నాం, దేవునికి ప్రార్థిస్తున్నాం.
ఆ? ఆ, యా ఊరు మీది?
నల్గొండ
నల్గొండ. మీరు రైతువా?
అయితే సొన్న చిన్న రెండు ఎకరాలు అయ్యేసిన ఏం లేదు.
చే చేనులో ఏమేమి వేసిండ్రు? ఆ, అప్పులు చేసిర్రా?
అప్పుడు ఇంకా
ఇప్పుడు అప్పులు తీర్చనీకి హైదరాబాద్ వచ్చిన చెప్పండి.
అప్పులు తీరడానికి ఆరు వాళ్ళకి ఈడ పని కూడా లేదు, ఈ పని కూడా లేదు, వర్గం లేదు.
ఆ?
ఆడు పోదామంటే వర్గం లేదు, ఇటు పోదామంటే పని లేదు.
అట్లానా? ఓకే, చెప్పండి మీ పేరు?
శ్రీకాంత్,
శ్రీకాంత. ఓకే, మీరు మీది ఏ ఊరు?
సదాశివపేట, మెదక్ డిస్టిక్.
మెదక్ డిస్టికా? మీరు రైతువా, చదువుకునే విద్యార్థి?
రైతు, లేబర్.
రైతువా? ఏం వేసిండ్రు పొలంలో?
ప్రతి మేలే.
ఎందుకు
పనులు లేక, పైసలు లేక.
అట్లానా? ఇప్పుడు అడ్డల మీద పనులు అసలు దొరకట్లేదు అది ఇది అంటున్నారు, అది ఎంతవరకు నిజమా అబద్ధమా ఏంది?
బీహార్ వాళ్ళు,
ఆ,
మళ్ళా యూపీ వాళ్ళు, వాళ్ళందరూ వచ్చిందనేసి మొత్తం అంతా అయిపోయింది.
ఆ. అంటే వాళ్ళు వచ్చి మనం మిమ్మల్ని పని చేయొద్దని చెప్పిండ్రా వాళ్ళు?
రేట్లు డౌన్.
అవు మనకి వెయ్యి రూపాయలు అయితే వాళ్ళు ఏడు వందలు ఎనిమిది వందలకి వెళ్ళిపోతారు. మనం ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి?
ఆ,
ఆ పార్టీలు కూడా ఏమన్నా ఎట్లున్నారు, ఏడు తక్కువ దొరికితే వాళ్ళని తీసుకోవద్దు.
ఆ,
మనకు వెయ్యి రూపాయలు అంటే తీసుకోరు, వాళ్ళకి ఏడు వందలు ఆరు వందలకి తీసుకోవి అన్నం పెట్టి పని చేయించుకుంటారు.
ఆ,
ఇంకా మనం ఏడ బతుకుతాం? ఇంకా ఇంకా ఊళ్ళోకి వెళ్ళిపోవాలి. ఇంకా ఈడ ఉండి కూడా వేస్ట్ హైదరాబాద్లో. లేదు నాకే వస్తుంది అంతే హైదరాబాద్ అంతే, ఉందంటే ఉంది అంతే.
ఆ. అంటే ఇప్పుడు చాలా మంది పనులు ఉండి కూడా కావాలని చెప్తున్నారు, పనులు ఉన్నాయి హైదరాబాద్ లో అని అంటున్నారు.
ఏడున్నాయి పనులు. పనులు ఉంటే ఎందుకు మాట్లాడతాం ఇట్లా? పనులు లేకనే కదా నానా సంకులు నాకుని వచ్చి అడ్డ మీద పొద్దున ఎనిమిది గంటలకు వచ్చి పన్నెండు దాకా కూర్చొని కూర్చొని ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఉమ్. చిట్టీలు ఏమైనా వేసుకున్నారా?
ఇటు లేవు, ఏం లేవు.
ఆ?
పనులే పంటలు లేడు, చిట్టీలు ఏం వేస్తారు?
ఆ, చెప్పండి ఇప్పుడు.
రోజుకు పనులే దొరకలేదు, చిట్టీలు ఏం కడతారు? ఇల్లు కిరాయి కట్టలేదు, కాసుకోవచ్చు. ఇంకా పని అవన్నీ ఏం కడతారు?
ఆ,
చిట్టీల కాడ ఇంకా పంట చేసిన పెట్టుబడి అప్పుల భయానికి ఇది
ఉమ్,
ఇంటి కిరాయిలు కట్టుకోవాలి, బండి ఈఎంఐలు కట్టుకోవాలి, ఏడికలు కట్టాలి నాయన పనులు లేక
ఏం కడతారు?
ఉమ్.
ఏడికలు కట్టాలి. ఇంటి కిరాయిలు కట్టుకోవాలి, బండి ఈఎంఐలు కట్టుకోవాలి, ఇంకా చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి అవి కట్టుకోవాలి.
ఆడ అప్పుల
ఇవి ఏమిట్లకి ఏం కావాలి, ఇవన్నీ ఇప్పుడే కట్టుకోవాలి. మనం అంత అయిపోయినాక ఇంకేం చేయాలి?
ఇరవై మంది చూస్తారు.
అంతే, ఇంకంతకుమించి ఏం లేదు.
ఓకే, మరి చ- హైదరాబాద్ డెవలప్మెంట్ మంచిగానే ఉన్నది. కాకపోతే ఇప్పుడు లేబర్లని యాప్లలో బుక్ చేసుకునేటందుకు మీ ఆవేదన ఎలా వ్యక్తం చేస్తారు? ఆ?
మాకు కూడా జర పట్టించుకుంటే బాగుంటుంది కదా. ఊరికే వాళ్ళకే ఇది చేస్తే మనం మేము ఎట్లా బతకాలి?
ఆహా.
దానికి కూడా స్పందించాలి కదా గవర్నమెంట్. అంతే.
గవర్నమెంట్ ఇప్పుడు పనులు గవర్నమెంట్ ఇస్తలేదు కదా.
ఉమ్. అదే గవర్నమెంట్ పట్టించుకోవాలంటున్నాను.
గవర్నమెంట్ కాదయ్యా స్వామి, మేస్త్రీలు హౌస్ ఓనర్లు తీసుకుపోతారు, గవర్నమెంట్ తీసుకుపోతారు మిమ్మల్ని పనికి?
ఆ, గవర్నమెంట్ తీసుకోపోదు, వాళ్ళు కూడా జర అర్థం చేసుకోవాలి కదా అడ్డ మీద పరిస్థితి ఎట్లుంది అట్లా అని చెప్తున్నా, అర్థమైతేలే. గవర్నమెంట్ అంటే వాళ్ళు కూడా ఎవరైనా పైకి వెళ్ళి వచ్చి అరే వీళ్ళకి పనులు లేవు కదా, వీళ్ళకి కూడా పనులు ఇప్పి ఇప్పిద్దామని చెప్పి చెప్పాలి కదా.
ఉం.
వాళ్ళే ఇస్తారు అంటే ఓనర్లు ఇస్తురా మేస్త్రీలు ఇస్తురా అని కాదు, వాళ్ళు కూడా ఎవరైనా ఒకరు ప- పైన అధికారులు వచ్చి ఎవరైనా ఒకరు మాట్లాడాలి. అడ్డ మీద యూనియన్ కానీ ఎవరైనా కానీ అట్లా అట్లా అని చెప్తున్నాను నీకు. అర్థమైందా? అది అంతే.
ఓకే, నాగార్జున బిగ్ బాస్ లకి సాధారణమైన వ్యక్తులు రావచ్చు అని చెప్పిండు కదా, బిగ్ బాస్ లకి ఏమైనా పోయే అవకాశం ఉన్నదా మీరు?
ఇంకా మనకు లేదు, మనం చాలు ఇదే పని చాలు, మనకి ఇదే పని చాలు.
ఆ?
ఇంకా
ఇప్పుడు మీకు ఒకవేళ అడ్డ మీద నుంచి వెళ్ళి మీకు అవకాశం వస్తే వెళ్ళరా?
వెళ్ళాం, మాకు ఇవే పనులు సరిపోతలేవు, ఇంకా అదే పని సరిపోతుంది,
ఆ?
ఇవే పనులు సరిపోతలేవు. ఇక్కడ ఇక్కడనే పనులు వస్తలేవు అని ఆడికి ఆడికి ఆ, వస్తాయి వస్తాయి ముప్పై లక్షలు వస్తాయి,
ఆడికి పోతే ముప్పై లక్షలు వస్తాయి. ఆ?
బాగానే వస్తాయి ముప్పై లక్షలు.
ఇప్పుడు బిగ్ బాస్ లకు అడ్డ మీదకి వెళ్ళి మిమ్మల్ని పంపించమని రిక్వెస్ట్ చేయొచ్చు కదా. ఈడ పను పనులు లేవు అవి ఇవి అని అంటున్నారు, చాలా మంది ఇట్లా తిరుగుతున్నారు అంటున్నారు కదా. బిగ్ బాస్ కోసం అడగొచ్చు కదా, రిక్వెస్ట్ చేయొచ్చు కదా.
వద్దు. ఇంతకుముందు బిగ్ బాస్ లా పల్లవి ప్రశాంత్ చేసిండు, మరి ఏం చేసిండు పబ్లిక్ కి పోయి?
ఆ?
ఇప్పుడు మేము పోతాము, మాకు వస్తుంది, ఊరిగా ఇస్తామని చెప్పేసి మేము కూడా దాచుకుంటాం అన్ని పైసలు.
దాచుకోండి, దోచుకోండి, ఏమన్నా చేసుకోండి, కానీ మీలాంటి కూలీలు పోవాలని నేను అనుకుంటున్నా.
మాకు వద్దు నాయన, మా పని మాకు చాలు, మాకు పళ్ళు మాకు ఎనిమిది గంటల పనులు మాకు ఇస్తే చాలు, మా పనులు మాకు వస్తే చాలు.
మీరేమంటారు? ఆ,
ఈ బిగ్ బాస్ కు దండం, ఎవరు బిగ్ బాస్ వద్దు ఏమొద్దు, మా పనులు మాకు వస్తే చాలు,
ఆ,
మా పనులు మాకు వస్తే చాలు, మాకు ఏ బిగ్ బాస్ వద్దు.
ఆ.
అంతే.
అట్లానా? ఓకే సార్, వన్ మినిట్. నమస్తే అంకుల్, మీది ఏ ఊరు?
ఊరికనే వచ్చాను, వేరే ఏం పని లేదు కానీ.
ఆ? అట్లానా? ఎట్లున్నాయన్న పనులు? ఎట్లున్నాయి పనులు?
పనులు ఏం దొరకలేవు, పనులు పనులు దొరకలేవు.
ఆ? ఏ ఊరు మీది?
మాది వరంగల్.
వరంగల్. భూమి ఉన్నదా?
భూమి లేదు, జాగా లేదు.
భూమి లేదు, జాగా. అంటే ఇప్పుడు ఏమైనా అప్పులు గిట్లా అవి ఇవి?
అప్పులు ఉన్నాయి.
ఆహా. ఇక్కడ రూమ్ రెంట్ అవన్నీ ఎంత ఉన్నాయి?
ఐదు వేలు ఉన్నాయి.
ఐదు వేలు. మరి పనులు ఎట్లున్నాయి? పనులు బాగానే ఉన్నాయి అంటారు కదా.
పని లేదు, లేదు, పని దొరకలేదు.
ఉహు.
ఇలా మధు అంటే నెంబర్ ఉంటది తెలుసా?
ఓకే ఓకే అమ్మ జర లైవ్ లో ఉండమ్మ ఇప్పుడు. నమస్తే అన్న. నమస్తే. మీది ఎవరన్నా? మీది ఎవరన్నా?
నువ్వు రికార్డ్ ఏం చేస్తున్నావు?
ఆ?
ఎందుకు పెడుతున్నావు అట్లా?
ఏం లే, పనుల గురించి అడుగుతున్నా. మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు చెప్తారు, అట్లా ఏం లేదు, ఏం కాదు. ఉమ్, సరే, మీరు భయపడుతున్నారు. హాయ్ అన్న. అదేదా?
ఎందుకోసం వాళ్ళు చెప్తే
ఏ ఏం లే, అడ్డ మీద పనులు లేవు కదా, దాని గురించి లైవ్ పెట్టినా అన్నట్టు.
ఏం లైవ్
ఉం? ఛానల్ లైవ్,
పేరే మేడ పేరే లేదే నీ ఛానల్ది.
ఛానల్ లైవ్ అన్న అందుట్లో గుర్తొస్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, వర్కులు అయితే చాలా తక్కువ అయిపోయినాయి. ఇక మెయిన్ ఇంపార్టెంట్ ఏమిటంటే ఇప్పుడు కష్ట ఇప్పుడు ఏంటంటే నేనైనా కూడా ఒక రైతు బిడ్డనే, రైతు బిడ్డని కాబట్టి అప్పులు చేసి హైదరాబాద్కి వచ్చినాము. వర్కులు అయితే డల్గా ఉన్నాయి. ఇంగ్లీష్ పెట్టు, ఇంగ్లీష్ పెయింటింగ్ స్టార్ అని చెప్పి, పెయింటింగ్ స్టార్ అని ఇంగ్లీష్ ఇంగ్లీష్ పెట్టు, ఇంగ్లీష్ పెట్టానా?
నేను కొడతా కదా తెలుగు. పెయింటింగ్ ఇస్తారా?
ఇక్కడ
నేను కొడతా కదా తెలుగులో.
తెలుగులో రాదు అది, ఇంగ్లీష్లో కొట్టు. హాయ్ అన్న, ఎవరు
అది
ఎట్లున్నాయి పనులు?
ఎత్తున్న డల్లి ఉన్నాయి. ఏం పని లేదు, ఏం పని లేదు,
ఆ? ఎందుకు ఇప్పుడు అమావాస్య ఉన్నందుకు డల్లు ఉన్నాయా, లేకపోతే ఎప్పుడు ఇట్లన్నా?
ఏం పని లేవు. వారం రోజులు.
ఏమే ఇంగ్లీష్ పెట్టానా, లైవ్ వస్తుంది ఇది. బెదిరుకుంటారు వీళ్ళు. చెప్పండి.
ఎదుర్కోవడమా?
అది మరి
ఆ? ఏం కాదన్న. హాయ్ అన్న, మన పనుల గురించి మాట్లాడతారా? యా ఊరు మీది? యా ఊరైనా మీది?
చెప్తా, మావాడు మాట్లాడిపిస్తాను.
ఎట్లున్నాయి పనులు?
చెప్పు.
పనులు లేవు, పనులు లేవని చెప్పి.
మజాక్ చేయకూడదు దీనికాడ.
ఇక్కడ వీడియో ఇక్కడ మజా కాదు సీరియస్.
ఏ పనులు లేవని చెప్పి.
ఆ?
ఎన్ని రోజులు పని లేక ఎందు గురించి ఉంటలే చెప్పు.
వారమా వారమా పని లేక
ఆ.
ఎందు గురించి ఉంటలేవో చెప్పు. ఇట్లా
ఏం చేయాలి?
వారం రోజులకెళ్ళి మరి ఎట్లా గడుస్తుంది?
ఏం చేయాలి? అదే కడుపుకున్న ఏదో కారము ఉప్పు తింటున్నాం.
ఆహా. చెప్పండి, మీరు చెప్పండి.
చెప్పింది మనకి
మీకేమైనా పొలం ఉన్నదా?
మనకి చెప్తున్నారు ఆయన చెప్పి
ఏంటనే
చెప్పనా?
ఆయన చెప్తాడు మంచిగా. ఏంట్రా
చూసారు కదా,
ఆపేరు వాడికి.
వర్కులు అయితే డల్ ఉన్నాయి. ఈ ఈ వారం దాటితే గానీ మంచి రోజులు లేవంటున్నారు. అమావాస్య కూర్చోండి ఒకసారి శ్రీకాంత్ గారు.
ఆపు ఆపు ఆపు.
ఇప్పుడు అమావాస్య ఉందని చెప్పేసి పనులు రాకొచ్చినాయి అంటున్నారు, ఎంతవరకు నిజం?
అమావాస్య పని చేయడానికి అమావాస్య ఎందుకు నాకు అర్థం కాదు. గమ్మత్తు మాట్లాడతారు అన్ని.
అంటే దినాలు లేవంట వర్కులు చేయించుకునికే.
దాని కూడా ముహూర్తాలు చూసుకుంటారు ఏంది?
ఆ మళ్ళా
పని చేయడానికి ఏదా ఏ టైం అయితే ఏముంది, అమావాస్య పుణ్యం గిన్నం ఏం లేదు కదా.
కొంతమంది ఉంటారు కదా ఇప్పుడు.
అవి కొంతమందికి ఉంటే సెంటిమెంట్లు మనకు లేవా?
ఆ ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత యాడోళ్ళనే కూర్చున్నారు. అడ్డ మీద పనులు లేక ఆగంబడి.
ఇరవై రూపాయలు టిఫిన్ అది.
ఆ?
ఇరవై రూపాయలు టిఫిన్ తిని పని పని చేస్తారు అప్పుడు.
ఇరవై రూపాయల టిఫిన్ తింటున్నారు అందరూ, ప్రతి ఒక్కరు. ఇగో ఈడ ఉన్నది కదా.
పక్కన రాయుడు హోటల్లో యాభై నలభై రూపాయలు టిఫిన్ పెట్టుకొని ఈడ ఇరవై రూపాయలు తిని తింటారు.
ఆ పక్కనే రాయుడు హోటల్. ఇగో ఈడ చూసిర్రా, ఇరవై రూపాయల టిఫిన్ తిని ఏదో కాలం గడుపుతున్న రైతు కూలీలు.
మధ్యాహ్నం దాకా గడపాలి, తర్వాత ఐదు రూపాయలు తినాలి.
ఊర్లల్లా పొలాల కోసం అప్పులు చేసి వచ్చిర్రు అందరూ. చూసారా ఫ్రెండ్స్? చెప్పండి. ఆ? ఏ వాళ్ళు అమ్మ అమ్మ మాట్లాడతా, అమ్మ మాట్లాడతా.
ఏం మాట్లాడదురా?
ఎట్లున్నాయమ్మ పనులు?
లైవ్ ఉంది, లైవ్ ఉంది, లైవ్ అది.
మాట్లాడండి, ఏం కాదు.
ఇగో పందులు లేక ఇట్లా కూర్చుంది. ఇగో.
ఆ?
కనిపిస్తుందా? పనులు లేక
మాట్లాడమ్మా, పనులు ఎట్లున్నాయి?
పనులు లేవు, ఏం లేవు.
పనులు లేవని చెప్పమ్మా.
ఆ?
నెలలు నెలలు ఇంటికానే కూర్చుంటున్నాం, ఇంకెక్కడ పని?
అట్లానా? మరి బాగానే
ఏం లే బాధ అమ్మా, టెన్షన్ పడకు, జస్ట్ పనులు లేవు.
ఏం కాదు.
పనులు లేవు, ఏం లేవు. నెల ఒక్క రూపాయి పని లేదు.
ఆ,
ఇంటికానే కూర్చుంటున్నాం.
ఆ,
పనులు లేవు, ఏం లేవు, ఏం దొరకలేదు.
ఆహా.
నెల ఆడ మీదనే కూర్చోబట్టి
ఇగో పెయింటింగ్ వర్క్ చేస్తుందంట ఆంటీ గారు. చెప్పండి.
పని లేదు, ఏం లేదు. నెల రెండు నెలల ఒక్క రూపాయి పని లేదు.
ఉమ్, ఉమ్,
తింటున్నాం, ఇంటికాడ కూర్చుంటున్నాం.
ఉమ్,
ఇండ్ల కిరాయిలు ఎట్లా కట్టాలి? కట్టేటి అన్ని ఎట్లా పోతాయి?
ఉమ్,
ఇండ్ల కిరాయిలు ఎట్లా కట్టాలి? బయట కట్టేటి అప్పులన్నీ ఎట్లా కట్టాలి? పిల్లలకి ఎట్లా నడపాలి?
ఉమ్.
అక్కడ పోకడ అడ్డ మీద కూర్చోండు, ఇంటికి పోకడ. ఏం చేయాలో ఎక్కడ. కొన్ని ఏళ్ళ సంది ఉంటున్నాము, ఇరవై ఏళ్ళ ఇక్కడే ఉండబట్టి మాకు రూపాయి పని లేదు. చాలు.
ఏం నాయన
ఏం లేదు.
ఎట్లుందయ్యా? ఏ ఊరు మీది?
ఊరుముడిగల
ఆ
ఊరుముడిగలప్ప.
గుర్మిట్కెలా? నాది కేతనపల్లి అబ్బా పక్కలనే. ఆ, ఎట్లా ఏమి పొలం పని పొలం ఏమన్నా వేసిండ్రా?
చేసాను
అప్పులు ఏమి చేసిర్రా?
చేసినావప్ప.
ఆహా, ఎట్లున్నాయి పనులు?
సరే కూడా
ఆ?
సరే కూడా.
ఎ- ఎట్లున్నాయి పనులు? బాగానే ఉన్నాయా?
పని లేకుండా
ఆహా. గుర్మిట్కెలా మీది?
ఊరుముడిగల పక్కన శిబిరం.
శ్రీపురమా? ఆహా. మరి ఏమంటారు మరి ఇట్లా లే ఇట్లా ఉంటే?
జూమ్ చేసుకుంటా.
ఏడుంటారు? ఏడా?
జరగదు.
ఎర్రగడ్డల. ఎర్రగడ్డల. ఏం ప డైలీ వస్తారా అడ్డకు?
ఇట్లా అడ్డ దగ్గర ఇలా పడి
చెప్తే
ఏదో నాలుగైదు మాటలు వచ్చి వచ్చిపోతుంటాం. ఏం చేయాలి?
అట్లానా? ఆహా.
వస్తుంది.
మీరేమి ఏం మేస్త్రి పని చేస్తారా ఏంది?
పది గంటలకి
ఏ పని చేయము, హెల్పర్ పని చేస్తుంది. ఏ పని లేదు.
హెల్పర్ పని, లేబర్ పని.
లేబర్ పని.
సరే సరేనయ్యా, మంచిది. హాయ్ కాకా గారు.
చెప్పు, అక్కడ చెప్పే నువ్వు
చెప్పు, బాధపడక. పని ఉందా లేదా?
పట్టుకో, బ్రష్ పట్టుకొని చెప్పు.
పే- అడ్డా మీద పెయింటర్ అంట. మీ పేరు? ఆ?
రాహుల్.
రాహులా? అరే చోర పోరగాని పేరు పెట్టుకున్నారు.
పేరు
ఓకే, ఏ ఊరు మీది?
జార్ఖండ్.
జార్ఖండ్. ఓకే, చెప్పాబా ఏ ఊరు?
లే, జార్ఖండ్ నాది.
ఆ?
ఊరు జాగ్రత్తనే.
ఆ, జార్ఖండ్. ఇంత స్పష్టంగా తెలుగు ఎట్లా వస్తుంది మీకు?
వీడికి వచ్చి నేర్చుకున్నాం సార్.
వచ్చి నేర్చుకున్నారా లేకపోతే?
లే లే, అమ్మ నాన్న ఇన్నే ఉన్నారు, ఇన్నే నేర్చుకున్నాం.
అట్లానా? అట్లా చెప్పు. ఓకే, మరి ఎట్లున్నాయి పనులు?
పనులుగా వస్తాను పోతాను, పనులు లేవు సరిగ్గా. అంతా ఇండియాలో వచ్చిండు.
ఉమ్,
ఈ పనులన్నీ ఏం దొరకలేవు, ఇబ్బంది అవుతుంది.
ఉమ్,
కిరాయిలు కట్టుకోక,
సార్ కూడా చెప్తారు.
ఉమ్,
కిరాయిలు కట్టుకోవాలి ఉండాలి అంటే ఇబ్బంది అవుతుంది.
కిరాయిలు కట్టకపోతే ఇళ్ళకి తాళాలు వేస్తున్నారు మరి.
ఉమ్. ఆ, నాది కూడా కిరాయి కట్టు.
ఆ కిరాయి కట్టకపోతే ఇళ్ళకి తాళాలు వేస్తున్నారు మరి.
ఇప్పుడు పెయింటింగ్ వర్క్ బాగానే నడుస్తుందట కదా?
లేదు, నడతలేదు,
పని లేదు, ఏం లేదు.
ఆ,
పని లేదు, వచ్చుడు పోడే, వస్తాను పోతాను.
ఆ తిందమంటే బువ్వగట్లేదు.
ఆ.
ఏడువా ఏడ్చి మాట్లాడా
ఏడ్చుడు ఎందుకు, ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
ఏడు బాగా ఏడు.
పని లేవు మరి.
లేవు.
ఏం పనులు?
లేకపోతే ఎట్లా మరి?
ఉహు.
రోజు ఎంతకంటే కూర్చుంటాం అడ్డ మీద.
పనులు లేవు సార్.
ఎట్లుంది అంకుల్ వర్క్? ఉమ్? ఎక్కడ మీది
బోలోని.
చెప్పండి.
మనం చెప్తే వాళ్ళు
చెప్పు రాదు. అయిపోయింది.
ఓకే శ్రీకాంత్ గారు, లాస్ట్ లో మీరే చెప్పాలి మన.
చేయి.
నీకు చెప్పేది ఏముంది? మాకు పెయింటింగ్ వల్ల వస్తాడు చేయ చూసుకోమని చెప్పు మంచిగా పది.
Okay okay.
సవాల్.